Telugu Desam party మహిళా కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు మన శాసనసభ్యులు శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు మన ఎస్పీ జగదీష్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆయనతో మా మీద పెట్టిన, మా మహిళల మీద గాని కార్యకర్తల మీద గాని పెట్టిన కేసుల గురించి చర్చించడం జరిగింది. ఎస్పీ జగదీష్ గారు కూడా సానుకూలంగా స్పందించి మీ కౌన్సిలర్ల మీద, మహిళా కౌన్సిలర్ల మీద, కార్యకర్తల మీద పెట్టిన కేసుల గురించి మరోసారి పునః పరిశీలిస్తానని మా ఎమ్మెల్యే గారికి హామీ ఇవ్వడం జరిగింది. అందువల్ల రేపు జరగబోయే మౌన దీక్షకు మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు మన శాసనసభ్యులు శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు మన ఎస్పీ జగదీష్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆయనతో మా మీద పెట్టిన, మా మహిళల మీద గాని కార్యకర్తల మీద గాని పెట్టిన కేసుల గురించి చర్చించడం జరిగింది. ఎస్పీ జగదీష్ గారు కూడా సానుకూలంగా స్పందించి మీ కౌన్సిలర్ల మీద, మహిళా కౌన్సిలర్ల మీద, కార్యకర్తల మీద పెట్టిన కేసుల గురించి మరోసారి పునః పరిశీలిస్తానని మా ఎమ్మెల్యే గారికి హామీ ఇవ్వడం జరిగింది. అందువల్ల రేపు జరగబోయే మౌన దీక్షకు మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది.